గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పౌర సరఫరాల శాఖకు సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళ కృషి వల్ల మా ఎండి వ్యవస్థ నడుస్తుంది. ఈ వ్యవస్థ నడవాలంటే మమ్మల్ని రోడ్డు మీద మేము ఆల్రెడీ వాళ్ళ బతుకున్న జీవితం ఆధారం మీద బతుకుతున్నాము. ఈ మమ్మల్ని తీస్తే కనుక మా జీవితాలు కొన్ని రోడ్లు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మా యందు దయ ఉంచి ఈ సంస్థను మీరు కొనసాగించాలని కోరుకుంటున్నాం.
గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు విజయవాడ వరద బాధితులకు సహాయం చేయడంతో గూడూరు మండలం నుండి ఎండీస్ అందరూ కలిసి రావడం జరిగింది. మేము నైట్ 7కి వచ్చాం. వచ్చిన తర్వాత ఫుడ్ అన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇప్పుడు వచ్చేసరికి 25 రైస్ బ్యాగులు ఒక్కొక్క వ్యాన్కి 40 కట్టలు వేశారు. ఇంకా మిగతావి సరుకులు రావాలి. సరుకులు అంటే ఉల్లిపాయలు 2 కేజీలు, బంగాళదుంప, కందిపప్పు, పంచదార అవి ఇంకా రావాలి. అవి వచ్చిన తర్వాత మరి డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.